నమస్తే, నేను మీ journalist vali. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి కేంద్రం పునరుద్ధరణ ప్యాకేజీ ప్రకటించింది పదివేల మూడు వందల కోట్ల రూపాయలతో. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కేంద్రం ప్రైవేటీకరణ చేస్తుందంటే కనీసం కేంద్రం దగ్గర ఆ ప్రస్తావన తీసుకురాలేదు, ప్రైవేటీకరణ వద్దు అని చెప్పిన పాపాన పోలేదు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చకచక పనులు సాగుతున్నాయి. కేంద్రంతో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ సయోధ్య ఇప్పటికీ కేంద్రం తాను ఏదైతే నిర్ణయం తీసుకుందో దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకునే విధంగా ఉక్కు ఫ్యాక్టరీని మళ్ళీ పునరుద్ధరించడానికి సంకల్పించిన పరిస్థితి. గతంలో ఎలా ఉండేది సిచ్యువేషన్, ఇప్పుడేంటి, భవిష్యత్తులో ఈ ఉక్కు ఫ్యాక్టరీ ఏ విధంగా ఉండబోతుంది, దీని గురించి విశ్లేషించడానికి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారితో మాట్లాడదాం. సత్యమూర్తి గారు నమస్కారం సార్.
నమస్కారం.
సార్, లేటెస్ట్గా మనం చూస్తూ ఉన్నాం పదివేల మూడు వందల కోట్ల రూపాయలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ పునరుద్ధరణ కోసం కేంద్రం ఇచ్చింది. అంటే చంద్రబాబు నాయుడు గారు అంటే కేంద్రంతో ఎప్పుడు కలిసినా కానీ, మోదీ గారితో కావచ్చు, ఇంకా మిగతా కేంద్ర మంత్రులతో కలిసినప్పుడు రాష్ట్రం గురించి వారి ఆలోచనలు ఉంటాయి. గత ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు గారికి ఈ వ్యత్యాసాన్ని ఏ విధంగా చూస్తారు? ముఖ్యంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఎట్లా చూస్తారు?
అంటే మనం ఈ శుభ సందర్భంలో జగన్మోహన్ రెడ్డిని ఎంత తక్కువ తలుచుకుంటే అంత మంచిది. ఎందుకు ఇది శుభ సమయం అంటే, విశాఖ ఉక్కు అనేది ఏదో మామూలుగా ఏదో ఒక ఉక్కు ఫ్యాక్టరీ కాదు, అది మన సెంటిమెంట్ తోటి ముడిపడి ఉన్న ఫ్యాక్టరీ. మనం సెంటిమెంటు అంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న ఒక సెంటిమెంట్ తోటి మనం సాధించుకున్న ఉక్కు ఫ్యాక్టరీ అది. విశాఖ ఉక్కు ఎక్కడో ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేస్తున్నారు అంటే, విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తున్నారు అంటే రాయలసీమ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు స్పందించాల్సిన అవసరం లేదు. కానీ మన తెలుగు రాష్ట్రం అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన తెలుగు వాళ్ళు బాగుపడాలి అన్న ఉద్దేశంతో తెలంగాణ వాళ్ళు, రాయలసీమ వాళ్ళు కూడా ఈ విశాఖ ఉక్కు ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించారు. తెలంగాణలో అయితే చాలామంది చనిపోయారు. అటువంటి సెంటిమెంటు తోటి మిళితమై ఉన్న అంశం ఈ విశాఖ ఉక్కు. అటువంటి విశాఖ ఉక్కుని కేంద్రం ప్రైవేటైజ్ చేస్తామని చెప్పి చెప్పింది. కేంద్రం చెప్పటానికి కారణం ఏంటి? కేంద్రం చెప్పడానికి కారణం ఏంటి అంటే, ప్రభుత్వాలు అనేవి వ్యాపారంలో ఉండకూడదు, ప్రభుత్వం చేయాల్సిన పనులు వేరే ఉన్నాయి, అందుకని వ్యాపారం నుంచి ఎగ్జిట్ అయిపోదాము అని నిర్ణయం తీసుకున్నారు. అదే అదేమి దా ఆ అంశాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. వాస్తవంగా కూడా ప్రభుత్వం ఉన్నది వ్యాపారం చేయడానికి కాదు కదా, ప్రభుత్వం ఉన్నది సంక్షేమం చూడటానికి, లేకపోతే ప్లానింగ్, ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా ఉండాలి, సంఘ ఈ రకరకాల అంశాలు. ప్రభుత్వం వ్యాపారంలో ఉండకూడదు అని నిర్ణయం తీసుకుంటే దాన్ని మనం ఎట్లా వ్యతిరేకిస్తాం? వ్యతిరేకించలేము. కానీ ఇక్కడ అంశం ఏంటి అంటే, విశాఖ ఉక్కు అనేది మన సెంటిమెంట్కి సంబంధించిన విషయం, పాయింట్ నెంబర్ వన్. ఇంకొకటి, నవరత్న కంపెనీస్ ఉండేవి. ఈ నవరత్న కంపెనీస్లో చాలా ఇంపార్టెంట్ కంపెనీస్ ఉండేవి. అవన్నీ కూడా జనజీవనంతో మిళితమై ఉన్నవి. అంటే మొత్తం దేశవ్యాప్తంగా, అంటే రైల్వేలు కానీ లేకపోతే ఎల్ఐసి కానీ ఇటువంటివి లేకుండా మనం అసలు మనల్ని మనం ఊహించుకోవడమే కష్టం. అటువంటి వాటి నుంచి కూడా గవర్నమెంట్ ఎగ్జిట్ అవ్వాలి అని ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దాన్ని చాలామంది వ్యతిరేకించారు, కానీ ఏమీ చేయలేరు. కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని బిజినెస్ నుంచి ఎగ్జిక్యూట్ ఎగ్జిట్ అవుదామని చెప్పి ఆ నిర్ణయాన్ని ఎగ్జిక్యూట్ చేస్తున్న సమయం ఇది. నేను ముందరే చెప్పినట్టు విశాఖ ఉక్కు అనేది మన సెంటిమెంట్కి సంబంధించిన విషయం. ఈ ప్రకటన వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందించాలి, ఆ విధంగా స్పందించకుండా, అంటే ఏ ముఖ్యమంత్రి అయినా సరే ప్రజల గురించి ఆలోచించాలి, ప్రజలు ఎట్లా ఆలోచిస్తున్నారు, దానికి అనుగుణంగా మనం యాక్షన్ ఎట్లా ఉండాలని చూసుకోవాల్సిన వ్యక్తి విశాఖ ఉక్కు అమ్మితే అక్కడ ఏడు వందల ఎకరాలు ఉంది, దాన్ని ఎట్లా కబ్జా పెడదాం, లేకపోతే ఎటు అమ్ముతాం అన్నారు కదా, మన ఫ్రెండ్ తోటి కని కొనిపిస్తే సరిపోతుంది కదా, అందులో కూడా మనకు కొంత ఏదన్నా వస్తుంది అని ఆలోచిస్తే అసలు అతన్ని ముఖ్యమంత్రి అంటారా, ఇంకేమో ఇంకే పేరుతో అన్న పిలుస్తారో నాకైతే తెలియదు. అటువంటి పరిస్థితుల్లో విశాఖ ఉక్కు కార్మికులందరూ కూడా తిరుగుబాటు చేసి వాళ్ళు ఉద్యమం మొదలుపెట్టారు. ఆ ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ పూర్తి మద్దతు ఇచ్చింది. అప్పట్లో అపోజిషన్లో ఉన్న తెలుగుదేశం పార్టీ, దానికి జనసేన యాడ్ అయింది. మొత్తం ఉద్యమం తీవ్ర రూపం దాలుస్తున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అవసరాల కోసం విశాఖ ఉద్యమంలోకి, విశాఖ ఉక్కు ఉద్యమం పరిరక్షణ ఉద్యమంలోకి విజయసాయిరెడ్డిని పంపించాడు. మెల్లిగా విజయసాయిరెడ్డిని పంపించి అక్కడ పొలిటికల్ గేమ్. ఇక్కడ కార్మికులు వాళ్ళ జీవితాలు ఏమవుతాయో తెలియని అయోమయ స్థితిలో, అగమ్య గోచరమైన పరిస్థితుల్లో వాళ్ళుంటే జగన్మోహన్ రెడ్డి, అంటే ఉక్కు పరిశ్రమని కాపాడాల్సిన జగన్మోహన్ రెడ్డి రాజకీయ లబ్ధి కోసం ఈ కుట్రలు మొదలుపెట్టాడు. విజయసాయిరెడ్డి వెళ్ళాడు, ఆ ఉద్యమాన్ని హైజాక్ చేద్దామని ప్రయత్నం చేశాడు, కుదరలేదు, అది వేరే విషయం.
సార్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఎందుకని ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించలేదు? కేంద్రంతో వెళ్ళ వెళ్ళటం కావచ్చు, పలు దఫాలుగా మాట్లాడటం కావచ్చు, ఇక్కడ మాకు సెంటిమెంట్ ఉంది, ఇంతమంది చనిపోయారు, ఈ చరిత్ర ఇదే అని చెప్పి ఎందుకు అంత బలంగా చెప్పలేకపోయారు ఆయన?
ఎందుకు చెప్పలేకపోయాడంటే ఏడు వందల ఎకరాలు భూమి కనపడుతున్నది, ఆ భూమిని ఎట్ట కబ్జా పెడదామని ఆలోచించేవాడు ఇవన్నీ ఎందుకు చెప్తాడు? జగన్మోహన్ రెడ్డికి అసలు అప్పుడు రాజ్యసభ సభ్యులు కానీ లోక్సభ సభ్యులు కానీ అసలు విపరీతంగా మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం వాళ్ళ పార్టీనే కదా, ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు ఇంతమంది ఉంటే పోరాటం చేసి ఆపాలి కదా. అసలు ఆ ఆలోచనే లేదు, ఆ జోలికే పోలేదు. కేవలం రాజకీయ స్వార్థంతో ఆలోచించాడు.
రాజకీయ స్వార్థంతో ఆలోచించాడు కాబట్టే మీకు ఇంకొక చిన్న విషయం కూడా గుర్తు చేస్తా. అప్పట్లో చీఫ్ సెక్రటరీగా ఎల్వి సుబ్రహ్మణ్యం గారు ఉండేవాడు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని పిలిచి, అన్న అన్న మనం విశాఖ ఉక్కుని ప్రైవేటైజ్ చేస్తారట, ఆ భూములన్నీ మనం పెట్టుకొని మనం రాజధాని అక్కడ కట్టుకుందామా అని అడిగాడు. అయితే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నువ్వు విశాఖ ఉక్కు ప్రైవేటైజ్ కాకుండా ఆపాలి, అంతేగాని అది ఖాళీ చేయించి ఆ ల్యాండ్లు కబ్జా పెట్టడం కాదు అని చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఎల్వి సుబ్రహ్మణ్యాన్ని తీసేశాడు అక్కడి నుంచి, అంతే తప్ప తన ఆలోచన మార్చుకోలేదు. అంటే అటువంటి స్వార్థపూరిత మనస్తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీ ఆ రోజు నుంచి ఒకటే విషయం చెప్తూ ఉన్నది, విశాఖ ఉక్కుని కాపాడటానికి ప్రయత్నం చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే వలి గారు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే ఇదే ప్రతిపాదన వచ్చినప్పుడు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చినప్పుడు చంద్రబాబు అప్పుడు ఏం చెప్పాడు అంటే, మీకు ఏదన్నా అటువంటి ఆలోచన ఉంటే ముందు మాకు చెప్పండి, రాష్ట్ర ప్రభుత్వం దాన్ని టేక్ ఓవర్ చేసే ఒక ఆలోచన చేస్తుంది, మీరు మీరు కనుక ప్రైవేటైజ్ చేస్తాము అని అనుకుంటే ముందు రాష్ట్ర ప్రభుత్వానికి ఆఫర్ ఇవ్వండి అని అప్పట్లో చెప్పాడు ఆయన. అంటే బాధ్యత గల
సార్ నైంటీ ఎయిట్ నైంటీ నైన్లో కూడా వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్నప్పుడు కూడా ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించి ఇలాంటి సమస్య ఒకటి వస్తే అప్పుడు కూడా సెటరేట్ చేశారండి.
వచ్చినప్పుడు అప్పుడు కూడా రివైవల్ ప్యాకేజ్ తీసుకొచ్చాడు ఈయనే. మాకు మాకు లేదండి, ఇది మాకు సెంటిమెంట్ సంబంధించింది, మాకు రివైవల్ ప్యాకేజ్ ఇవ్వండి అంటే అప్పుడు కూడా రివైవల్ ప్యాకేజ్ వచ్చింది. ఆ తర్వాత నరేంద్ర మోడీ టైంలో వచ్చినప్పుడు మేము రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పి చేయండి, మేము టేక్ ఓవర్ చేస్తాము అని కన్విన్స్ చేశారు. అంటే ప్రతిసారి కూడా కేంద్రంలో ఏదైనా నిర్ణయం తీసుకుంటే ప్రోయాక్టివ్గా రాష్ట్ర ప్రభుత్వం ఉండి అటువంటి వాటిని ప్రజల సెంటిమెంట్తో కూడిన వాటిని ఆపే ప్రయత్నం చేయాలి. అట్లా కాకుండా జగన్మోహన్ రెడ్డి తద్విరుద్ధంగా ప్రవర్తించాడు, అది వేరే విషయం. ఇక్కడ మనకు వచ్చేసరికి విశాఖ ఉక్కుని ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో కరెక్ట్గా మూడు నెలల్లో బ్లాస్ట్ ఫర్నెస్, రెండో బ్లాస్ట్ ఫర్నెస్ని ఇనాగ్రేట్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి టైంలో బ్లాస్ట్ ఫర్నెస్లన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లోజ్ చేసుకుంటూ వచ్చారు. మళ్ళీ కూటమి ప్రభుత్వం రాగానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా మీకు ఇంకొకటి కూడా చెప్పాలి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామిని ఇప్పుడు మూడుసార్లు తీసుకొచ్చారు. విశాఖపట్నం తీసుకురావడం, చూపించటం, అయ్యా కార్మికులు ఇట్లా ఉన్నారు, దీని మీద ఆధారపడి ఉన్నారు, ఇది మా సెంటిమెంట్కి సంబంధించింది, దీనికి వచ్చిన ముప్పై ఐదు వేల కోట్లు నష్టాలు వచ్చినాయి. ఆ నష్టాలన్నీ కార్మికుల వల్ల కాదు, యాజమాన్య లోపం వల్ల వచ్చినాయి అని ప్రూవ్ చేశారు.
దాంతో కుమారస్వామి కన్విన్స్ అయిపోయి కేంద్రానికి వెళ్ళి కేంద్ర ఆర్థిక మంత్రిని, ప్రైమ్ మినిస్టర్ని వీళ్ళందరినీ కూడా కన్విన్స్ చేసుకున్నాడు. ఆయన కన్విన్స్ చేసుకున్నాడు.
అవును, ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిస్థితి ఏంటో తెలిస్తే ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారు.
తెలిస్తే ఎక్స్ప్లెయిన్ చేయగలరు. అదే పని కుమారస్వామి చేశాడు. Thanks to Kumaraswamy. ఈ రోజున కేంద్ర కేబినెట్ నిర్ణయం తీసుకొని పదివేల మూడు వందల కోట్లు రివైవల్ ప్యాకేజ్ ఇవ్వటం అనేది ఒక ఆంధ్రప్రదేశ్కి, ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఒక శుభవార్త కింద లెక్క. ఎందుకంటే మన సెంటిమెంట్ తోటి ముడిపడి ఉన్న విశాఖ ఉక్కు నిలబడబోతున్నది, ఉక్కులాగా నిలబడబోతున్నది. ఇక్కడ మనం ఆరు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ఎంత కృషి చేసి ఉంటే ఈ స్థాయికి వచ్చింది ఈ సమస్య అనేది మనం ఇంకొకటి మనం గుర్తు చేసుకోవాల్సిన
అవును సార్, అసలు యాక్చువల్గా ప్రైవేటైజేషన్ అయిపోతుంది, ఇక దీని పని అయిపోయింది అనుకున్న దగ్గర నుంచి ప్రైవేటైజేషన్ కాకుండా ఆపటం ఒకటి, తర్వాత మీరు మీరు ఎంతమంది అన్నట్టు ఒక్కొక్కటి ఓపెన్ చేసుకుని రావటం, ఇప్పుడు పదివేల మూడు వందల కోట్ల రూపాయలు పునరుద్ధరణ ప్యాకేజీ రావటం.
ప్యాకేజీ రావడం ఇది చాలా గొప్ప విషయం. మనం చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషి అంటే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ని ఎట్లయినా సరే మళ్ళీ రివైవ్ చేయాలి. ఆంధ్రప్రదేశ్ని రివైవ్ చేయటంలో పార్ట్ విశాఖ ఉక్కుని రివైవ్ చేయటం. So we have to thank Prime Minister Narendra Modi, we have to thank Union Minister Kumaraswamy and Chandrababu నాయుడికి అయితే మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి.
సార్, నెక్స్ట్ భవిష్యత్ ఇంకా ఎట్లా ఉండబోతుంది సార్? పదివేల మూడు వందల కోట్ల ప్యాకేజీ వచ్చింది, దీని భవిష్యత్తు ఇంకా అప్రతిహతంగా ఇంకా వెనక్కి తిరిగి చూసుకోకుండా చేయొచ్చు అంటారా?
అంటే ఇక్కడ ఇప్పుడు కార్మికులు చిత్తశుద్ధితోటి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంతవరకు ఏంటంటే మేనేజ్మెంట్ తప్పులు చేసింది, కార్మికులు మౌనంగా భరిస్తూ వచ్చారు. ఇప్పుడు మేనేజ్మెంట్ తప్పులన్నీ కూడా నష్టాల రూపంలో వచ్చి ఉన్నాయి. ఇప్పుడు ఆ నష్టాలని భర్తీ చేసుకుంటూ ముందరికి వెళ్ళాలి. ముందరికి వెళ్ళాలి అంటే కార్మికులు అకుంఠిత దీక్షతోటి పనిచేయాలి. అట్లా పని చేసినప్పుడు విశాఖ ఉక్కు నిలబడుతుంది, మళ్ళీ నిలబడుతుంది. మేనేజ్మెంటు మేనేజ్మెంట్ అంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు, వాళ్ళని ఎవరేమనలేరు, వాళ్ళంతా అసలు వాళ్ళే మేమే తెలియగల వాళ్ళం అనుకుంటారు. అంత స్వార్థంతో ప్రవర్తించి కొంతమంది విశాఖ ఉక్కు మొత్తం నష్టాల్లోకి వెళ్ళేలాగా చేశారు. వాళ్ళకి కావాల్సిన మనుషులను పెట్టుకోవటం, ఇన్ఎఫిషియంట్ ఫెలోస్ని పెట్టుకోవటం, దాంతోటే నష్టాలు వచ్చినాయి. ఇప్పుడు కొంచెం కార్మికులు అలర్ట్గా ఉండి ఇటువంటి తప్పిదాలు ఏమైనా జరుగుతూ ఉంటే ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి వాటిని ప్రతిఘటిస్తూ విశాఖ ఉక్కుని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కార్మికుల మీద ఉన్నది.
చూద్దాం సార్, ఇక భవిష్యత్తులో ఒక వెలుగు వెలుగుతుంది. గతంలో ఎట్లా ఉందో ఆ గత వైభవం మళ్ళీ ఫ్యాక్టరీకి వస్తుందని చెప్పి మనం కూడా ఆశిద్దాం. Thank you very much sir.
నమస్కారం.